పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ఒకటవ అంగన్వాడీ సెంటర్కు కాంగ్రెస్ పార్టీ మండల యూత్ అధ్యక్షులు శివరామకృష్ణ బ్లాక్ బోర్డుతో పాటు నాలుగు కార్నర్ బాక్సులు అందజేశారు. అనంతరం సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే తన భర్త అయిన జ్యోతిరావు పూలే సహాయంతో విద్య నేర్చుకొని మహిళల కోసం విద్యాలయాలు ఏర్పాటు చేసి మహిళలు అన్ని రంగాలలో ముందుండాలని, వంటింటికే పరిమితం కాకుండా ఉండాలని, సమాజంలో స్త్రీల పట్ల అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలను, వ్యవస్థను వ్యతిరేకించిందన్నారు. స్త్రీలు చదువుకోవడంలో తన వంతు పాత్ర పోషించిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించడం సంతోషదాయకమన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎండి మునీర్, ఆషాడపు సురేష్, కొంత మధుకర్, గడ్డం రాజేష్, బందెల శ్రీనివాస్, మద్దుల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సన్నాయి టెంకం శివరామకృష్ణ గారు మేము కావాలని అడగంగానే మాకు బ్లాక్ బోర్డు మరియు కార్నర్కి సంబంధించిన బాక్సులు అడగంగానే డొనేట్ చేయడం జరిగింది. వారికి మా పిల్లల తరపున, మా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేంద్రంలోని ఎంపీటీసీ వన్ పరిధిలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో సావిత్రిబాయి పూలే గారి జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ జయంతి సందర్భంగా అంగన్వాడీ సెంటర్ వాళ్ళు నన్ను బ్లాక్ బోర్డును పిల్లలకు సంబంధించిన బాక్సులు అడగగానే నేను వారికి డొనేట్ చేయడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు అణగారిన వర్గాల ప్రజల కోసం, వెనుకబడిన వర్గాల జాతుల కోసం కష్టపడ్డ వ్యక్తి. మహిళలందరూ చదువులో రాణిస్తేనే వారి బాగు జీవితాలు బాగుంటాయని చెప్పేసి చెప్పిన గొప్ప వ్యక్తి. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మహిళా దినోత్సవంగా చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దీనికి కృషి చేసిన స్థానిక మంత్రి శ్రీధర్ బాబు గారికి మరియు పెద్దపల్లి ఎమ్మెల్యే మా విజయ రమణారావు గారికి చాలా కృషి చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను.